ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ప్రభుత్వ పాఠశాలలో యాక్టివ్ ఆంధ్ర కొత్త కార్యక్రమాన్ని అయితే ప్రారంభించింది ప్రభుత్వం. మీరు చూసుకుంటే ప్రభుత్వ పాఠశాల విద్యార్థులను క్రీడల్లోనూ కూడా తీర్చిదిద్దాలని విద్యాశాఖ దృష్టి సారించింది.
ఏంటిదంట? ఏంటది?
పిల్లల్లోని ప్రతిభను వెలికి తీసేందుకు యాక్టివ్ ఆంధ్ర కార్యక్రమాన్ని రాష్ట్రంలో అమలు చేయబోతుంది. ఆడటం వల్ల విద్యార్థుల మానసిక వికాసంతో పాటు గెలుపోటములు సహజంగా తీసుకునే సమానంగా తీసుకునే స్ఫూర్తి అలవడి ఆత్మవిశ్వాసం పెరుగుతుందని భావిస్తుంది. ఇందుకు ఢిల్లీ పాఠశాలలో అమలు చేసిన నమూనాలపై కూడా అధికారులు కసరత్తు చేస్తున్నారు. వేసవి సెలవుల వరకు కూడా ప్రయోగాత్మకంగా మంగళగిరి నియోజకవర్గంలో నిడమర్రు పాఠశాలలో ఈ కార్యక్రమాన్ని అయితే అమలు చేస్తారు. అసలు ఎలా చేస్తారంటే బడుల్లో విద్యార్థులను 5, 8, 9, 14, 15, 19 ఏళ్ళుగా విభజిస్తారనమాట. వారికి ఆసక్తి ఉన్న ఆటలను రోజుకో గంట చొప్పున ఆడిస్తారు. బడుల్లో కబడ్డీ, ఖోఖో, వాలీబాల్, ఫుట్బాల్ వంటి క్రీడల కోసం మల్టీ కోర్టులు అయితే ఏర్పాటు చేస్తారు. పరుగు పందెం, ఇతర క్రీడల కోసం ట్రాకులు నిర్మిస్తారు. వ్యాయామ ఉపాధ్యాయులకు ప్రత్యేక శిక్షణ ఇస్తారు. ఈ ఫలితాలను పరిశీలించి వచ్చే విద్యా సంవత్సరం నుంచి అన్ని పాఠశాలలు అమలు చేయాలని చెప్పి విద్యాశాఖ భావిస్తుంది. 4-5 పాఠశాలకు స్పోర్ట్స్ ఎక్సలెన్స్ కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని సూచిస్తున్నారు. పాఠశాల రాణించిన వారిని ఆయా కేంద్రాలు నిర్వహించే ప్రత్యేక శిబిరాలకు పంపి అక్కడ మెరికల్లా తీర్చిదిద్దాలని భావిస్తున్నారు. చిన్నప్పటి నుంచే ప్రోత్సహిస్తే రాణించే అవకాశం ఉంటుంది. ప్రాథమిక బడుల్లోని విద్యార్థులపై ఎక్కువ దృష్టి పెడుతూ ఉంటారన్నమాట. వీరికి 10 ఏళ్ల పాటు శిక్షణ ఇచ్చి జాతీయ, అంతర్జాతీయ స్థాయి క్రీడాకారులుగా తయారు చేస్తారు. జూనియర్ కళాశాలలో, విశ్వవిద్యాలయాల స్థాయిలో కూడా క్రీడలు నిర్వహించేందుకు అయితే ప్రణాళిక రూపొందిస్తున్నారన్నమాట. ఎంతో పక్కగా మొదట ప్రాథమిక స్థాయిలో విద్యార్థుల ప్రతిభ అన్వేషణ జరుగుతుంది.
అది ఏంటి నువ్వు తినేది?
ఏ విద్యార్థికి ఏ క్రీడలో ఉత్సాహం ఉంది, ఎందులో ప్రతిభ కనబరుస్తున్నారో గుర్తిస్తారు. అలాంటి వారికి చదువుతో పాటే ప్రత్యేక శిక్షణ ఇస్తారు. పాఠశాల స్పోర్ట్స్ కరికులం కూడా రూపొందిస్తారు. ఇందుకోసం విద్యాశాఖ మనకి స్వీక్యాయ మనకి ఫిట్నెస్ అండ్ స్పోర్ట్స్ టెక్నాలజీ సంస్థ కలిసి పనిచేస్తుందన్నమాట. సో ఈ విధంగా రాష్ట్రంలో విద్యార్థులకు సంబంధించి యాక్టివ్కి సంబంధించి ఒక కొత్త ప్రోగ్రాం తీసుకురావడం అయితే జరిగిందనమాట. దీన్నే మనకి యాక్టివ్ ఆంధ్ర అని చెప్పేసి పిలుస్తున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.